రాత్రి పగలు అని తేడా లేకుండా పనిచేస్తున్న తమను ప్రభుత్వం గుర్తించడం లేదని రెండవ ఏఎన్ఎంలో ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న తమను రెగ్యులరైజ్ చేయాలని విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రెండవ ఏఎన్ఎంల నిరసన రెండవ రోజు కొనసాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సమయపాలన అనేది లేకుండా ఓవైపు పేషెంట్లను మరోవైపు ఆన్లైన్ చేస్తూ పనిచేస్తున్నామన్నారు. తమ కుటుంబాలను ఆరోగ్యాలను కూడా పట్టించుకోకుండా విధులు నిర్వహిస్తున్నామని చెప్పారు. రాత పరీక్ష ద్వారా ఎంపిక చేస్తామనడం సరికాదని, తమ సర్వీసును దృష్టిలో పెట్టుకుని రెగ్యులర్ చేయాలని కోరారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రాణాలకు తెగించి సేవలు అందించామని చెప్పారు. రాత పరీక్షలను రద్దు చేసి వెంటనే రెగ్యులరైజ్ చేయాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు.
చాలా బాధలు ఉన్నాయి సార్ చెప్పుకోవాలంటే. హెల్త్ డిపార్ట్మెంట్ చేస్తున్నాము కానీ అనేక జబ్బులు మాకే వస్తున్నాయి సార్. ఏటీఎం అన్న ఒక రోజు పని చేయదు కావచ్చు, ఒక గంట అలా డబ్బులు అయిపోతాయి. కానీ 24 గంటలు ఏటీఎం లాగా మేము వర్క్ చేస్తున్నామని మా హృదయపూర్వకంగా చెప్తున్నాం సార్. ప్రతి సిస్టరు తెల్లారులేస్తే 9 to 4 వరకు ఫీల్డ్ మీదనే ఉండడం, బంధువులకి సర్వీసు ఫీల్డ్ మీద చేస్తున్నాం సార్ మేము. దయదలిచి ప్రభుత్వానికి విన్నవించుకున్నది ఒకటి ఏంటంటే మాకు రెగ్యులర్ చేయడానికి అవకాశం ఇవ్వమని, అదేవిధంగా మాకు ఎగ్జామ్ రాయకుండా రెగ్యులర్ చేయమని మేము బ్రతిమలాడుకుంటున్నాం సార్.
కాంట్రాక్ట్ ఏఎన్ఎంలము మాట్లాడుతూ అయితే మేము 48 గంటల నిరసన ప్రదర్శిస్తున్నాము నిన్నటి నుండి ఈ రోజు వరకు. ఇది నవంబరు నుండి మేము మన కమిషనరు సార్కి మేము ఆల్రెడీ లెటర్ ఇచ్చినాము. అయినా దానికి ఏం వాళ్ళు రెస్పాన్స్ కాలేరు. తర్వాత మేము యూనియన్ నుండి లెటర్ తీసుకొని ఈ సమ్మెకు పూనుకున్నాము. అయితే మేము ఏంటంటే 23 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగం చేస్తున్నాము. అన్ని రకాల రికార్డులు, ఆన్లైన్ మొత్తం వర్క్ అంతా చేస్తున్నాము. మాతోటి గవర్నమెంట్ వెట్టి చాకిరీ చేపిస్తుంది, కానీ మమ్మల్ని గుర్తింపు లేదు మాకు. మేము ఎంత కష్టపడిన రాత్రి నైట్ కూడా మేము ఆన్లైన్ వర్క్ చేస్తున్నాము. ప్రొద్దున నుండి సాయంత్రం దాకా మేము వర్క్ చేస్తున్నా. వేరే డిపార్ట్మెంట్లో అందరికీ రెగ్యులర్ అవుతుంది, కానీ మా మెడికల్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి, మా ఏఎన్ఎంస్ కాడికి వచ్చేసరికి మాకు రెగ్యులర్ విషయము రావడం లేదు. అందుకని మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. దయచేసి మేము ఒక్కొక్కరము 53, కొందరు రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా మా దానిలో ఉన్నారు. ఏజ్ అయిపోయింది చాలామందికి. అంతా ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల కంటే ఎక్కువ చేసే వాళ్ళు ఎవరు లేరు మా దానిలో. మాకు రెగ్యులర్ చేస్తే గవర్నమెంట్కి ఏం వచ్చే నష్టం ఏమి లేదు. మేము కొంచెం కాలమే చేస్తాం కాబట్టి మాకు రెగ్యులరేషన్ చేయాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.